భారతి తన అన్న వాళ్ళ ఇంటికి వెళ్తుంది. భారతి రావడం గమనించిన వదిన సంతోషి, ఎలా ఉన్నావు భారతి, ఇప్పుడైనా రావడం అని ఇంట్లోకి ఆహ్వానిస్తుంది. మావయ్య ఎవరొచ్చారో చూడండి అని పిలవగానే సుబ్రహ్మణ్యం రూమ్లో నుంచి బయటకు వచ్చి, అమ్మా భారతి ఎప్పుడొచ్చావమ్మా, బాగున్నావా, ఒక్కదానివే వచ్చావు, అల్లుడు గారు రాలేదా అని సుబ్రహ్మణ్యం భారతీలు సోఫాలో కూర్చొని మాట్లాడుకుంటూ ఉండగా సంతోషి వాళ్లకు కాఫీ తీసుకొచ్చి ఇస్తుంది. అలా కొంచెం సేపు మాట్లాడుకొని, ఇప్పుడే ప్రయాణం చేసి వచ్చావు కదమ్మా, రూమ్లోకి వెళ్ళి నువ్వు రెస్ట్ తీసుకో అని చెప్పడంతో భారతి రూమ్లోకి వెళ్తుంది. రాత్రి అవగానే భోజనాలు చేసి భారతి, భారతి అన్న అయిన సీను, సుబ్రహ్మణ్యం ముగ్గురు కూర్చొని మాట్లాడుకుంటారు. అప్పుడు భారతి, అన్న నేను నీతో ఒక విషయం మాట్లాడాలి అని అంటుంది. చెప్పమ్మా, ఏ విషయం అని అడగానే భారతి, అన్న ఇప్పుడు ఆడవాళ్లకు కూడా ఆస్తిలో వాటా ఇవ్వాలని కోర్టు తీర్పిచ్చిందంట, అందుకే ఆయన ఆస్తిలో వాటా అడగమని నన్ను పంపించారు అని చెబుతుంది. దానికి సీను, మనకున్నది ఊర్లో 5 ఎకరాల పొలమే కదా అమ్మా, ఈ ఇల్లు నేను సంపాదించిన డబ్బుతో అది లోన్ తీసుకొని కట్టుకున్నది అని సీను అంటాడు. అదే అన్నా, 5 ఎకరాలలోనే భాగం ఇవ్వమంటున్నా అని భారతి అడుగుతుంది. అది విన్న సుబ్రహ్మణ్యం ఒక్కసారిగా తన గుండెల్లో పిడుగుపడ్డట్టు అవుతుంది. భారతి ఎంత మారిపోయింది. సీనుకు 15 సంవత్సరాల వయసున్నప్పుడు నా భార్య క్యాన్సర్తో చనిపోవడంతో ఆ బాధను తట్టుకోలేక నా ఆరోగ్యం కూడా క్షీణించింది. అప్పుడు చిన్నవాడైనా కూడా సీనునే పొలం పని అంతా చూసుకుంటూ ఇంటి పనిలో కూడా నాకు సహాయం చేస్తూ ఉండేవాడు. భారతిని చిన్నపిల్లని ఒక్క పని కూడా చేయనీయకుండా అల్లారు ముద్దుగా చూసుకున్నాడు. దానికి జ్వరం వస్తే రాత్రంతా నిద్రపోకుండా టైంకు మందులు వేస్తూ ఉండేవాడు. సీను చదువు పూర్తయ్యాక ఉద్యోగం వచ్చాక కూడా పెళ్లి చేసుకోమని చెబితే వచ్చే భార్య భారతిని బాగా చూసుకుంటుందో లేదో అని భారతి చదువు పూర్తయ్యాక తన పెళ్లి చేశాకనే తాను పెళ్లి చేసుకుంటానని చెప్పాడు. భారతి చదువు పూర్తయ్యాక తాను కష్టపడకూడదు అని బాగా ఆస్తి, మంచి ఉద్యోగం ఉన్న వ్యక్తిని వెతికి పెళ్లి చేయాలని చూస్తే తను సురేష్ అనే వ్యక్తిని ప్రేమించానని, అతనికి ఆస్తి ఉద్యోగం ఉందని, అతనినే పెళ్లి చేసుకుంటానని భారతి అనడంతో సంపాదించిన డబ్బు మరియు ఉద్యోగంలో లోన్ తీసుకుని కొంత అప్పు కూడా చేసి తన పెళ్లి జరిపించాడు. ఇప్పుడే ఆ అప్పు తీరి ఆ లోన్ తీరిపోయి మళ్ళీ లోన్ తీసుకుని ఈ ఇల్లు కట్టుకున్నాడు.
తన అన్న కష్టాన్ని చిన్నప్పటి నుంచి చూసి కూడా ఆస్తిలో వాటా అడగడానికి తనకు నోరెలా వచ్చింది? ఎంత ప్రేమగా చూసుకున్నాడు. ఇప్పుడు కూడా అది వచ్చిందని కోడలు ఫోన్ చేసి చెప్పగానే మటన్ తీసుకొని త్వరగా ఇంటికి వచ్చాడు అని మనసులో అనుకొని, అమ్మ భారతి, అన్నయ్య చిన్నప్పటి నుంచి ఎంత కష్టపడ్డాడో నీకు తెలియంది కాదు. నిన్ను ఎన్ని కష్టాలు ఉన్నా ఎంతో గారాబంగా చూసుకున్నాడు. అలా కాకుండా అన్నయ్య మన బాధ్యత తీసుకోకుండా వదిలేస్తే ఇప్పుడు మన పరిస్థితి ఎలా ఉండేదో కూడా ఊహించలేము. అయినా నీకు ఆస్తి అన్నయ్య కంటే పొలం ఎక్కువగానే ఉంది కదమ్మా అని చెప్తాడు. కానీ భారతి, నానా అన్నయ్య చిన్నప్పటి నుంచి కష్టపడ్డాడు, నేను కాదనను. కానీ దానికి బదులుగా ఇన్ని సంవత్సరాలు పొలం మొత్తం అన్నయ్య ఒక్కడే చేసుకున్నాడుగా. అయినా మాకు ఎక్కువ పొలం ఉంటే మాత్రం నాకు రావాల్సిన ఓటా నాకు ఇవ్వాల్సింది అని కరాఖండిగా అనడంతో, అమ్మ భారతి, ఇప్పుడు గొడవెందుకు, మొత్తం పొలం నువ్వే తీసుకో అని సుబ్రహ్మణ్యం అనడంతో సీను భారతి ఆశ్చర్యంగా చూస్తారు. అవును, మీరు విన్నది నిజమే, మొత్తం పొలం నువ్వే తీసుకో, అలాగే నా బాధ్యత కూడా నువ్వే తీసుకోవాలి అని సుబ్రహ్మణ్యం అంటాడు. దానికి భారతి సంతోషంగా వాళ్ళ ఆయనకు ఫోన్ చేసి విషయం చెప్తుంది. భారతి భర్త అయిన సురేష్, అవునా, అయితే అది మంచి విషయమే. మీ నాన్న మా అంటే రోజుకు 2 పూటల అన్నం తింటాడు అంతేగా, కానీ ఆయనకు నెలకు 2000 పింఛను వస్తుంది, అది కూడా మనమే తీసుకోవచ్చు. ఆయన బాగా వృద్ధుడయ్యాక చేతగాని సమయంలో ఎలాగో అలా నీకు ఆరోగ్యం బాగుండట్లేదని తన దగ్గరికి తీసుకెళ్ళమని మీ అన్నయ్యతో చెప్పి వదిలించుకోవచ్చు అని సురేష్ అనడంతో భారతి అలాగే అని సంతోషంగా వాళ్ళ నాన్నతో, నాన్న నీ బాధ్యత కూడా నేనే తీసుకుంటాను, మనం రేపే మా ఇంటికి వెళ్దామని చెప్పి తన గదిలోకి వెళ్ళిపోతుంది. సీను, నాన్న ఏంటి అలా అన్నాడు, మొత్తం పొలం భారతిని తీసుకోమన్నాడు, అలాగే నాన్నని కూడా తననే చూసుకోమని చెప్పాడు. ఇన్ని రోజులు నేను నాన్నని ఎంత ప్రేమగా చూసుకున్నా కానీ ఇలా అన్నాడేంటి అని ఆలోచిస్తూ ఉంటాడు. సుబ్రహ్మణ్యం సీను దగ్గరికి వచ్చి, నాన్న సీను, నేను అలా చెప్పానని నువ్వు ఆలోచిస్తున్నావా అని అడుగుతాడు. అవును నాన్న, నువ్వు ఎందుకు చెల్లి దగ్గరికి వెళ్తా అంటున్నావు, నీకిక్కడ ఇబ్బందిగా ఉందా అని అడుగుతాడు. చాచా, అలాంటిదేమీ లేదురా, నువ్వు ఎంత కష్టపడ్డావు, ఆ బాధ మాకు తెలియకుండా మమ్మల్ని ఎంత ప్రేమగా జాగ్రత్తగా చూసుకున్నావో నాకు తెలియదా?
కానీ మీ చెల్లి అవన్నీ మర్చిపోయి ఆస్తిలో వాటా కోసం వచ్చింది. ఇప్పుడు మనం ఇవ్వమని చెప్తే అది కోర్టుకు వెళ్ళినా వెళ్తుంది. అందుకే దానికి బుద్ధొచ్చేలా చేయాలని నేనే అలా చెప్పాను అని అంటాడు. అవునా, ఏం చేస్తున్నావు నాన్న అని అడుగుతాడు సీను. నువ్వే చూస్తావుగా ఏం చేస్తాను అని చెప్పి లేచి ఇప్పటికే లేట్ అయింది వెళ్ళి పడుకోపో అని తాను రూమ్లోకి వెళ్ళి పడుకుంటాడు. ఉదయం లేచిన భారతి వాళ్ళ నాన్నను సంతోషంగా తీసుకొని వెళ్తూ, అలాగే అన్నయ్య నేను వెళ్ళొస్తాను అని చెప్పకుండా పొలంకు సంబంధించిన పేపర్లన్నీ రెడీ అయ్యాక కాల్ చేస్తాను, నువ్వు వచ్చి సంతకం పెట్టాలిగా, ఇక వెళ్దాం పద నాన్న అని వాళ్ళ నాన్నని తీసుకొని ఇంటికి వస్తుంది. కూతురింటికి వచ్చిన సుబ్రహ్మణ్యం మొదటి రోజే ప్రయాణం చేసి వచ్చి అలసిపోయానని, కాళ్ళు బాగా నొప్పి పెడుతున్నాయని ఒక 500 ఇమ్మని అలా వెళ్ళి హాస్పిటల్లో చూపించుకొని చల్లగా ఓ 2 కొబ్బరి బొండాలు తాగి వస్తానని అనడంతో భారతి సురేష్ను ఒకరు ముఖం ఒకరు చూసుకుంటూ 500లేగా అని పోనీలే ఇవాళ ఒక్కరోజేగా ప్రయాణం చేసి వచ్చాడు కాబట్టి అడుగుతున్నాడు ఆయన. మీ నాన్న అయినా మీ నాన్న పింఛన్ 2000 నుంచి 500 ఇస్తే 1500 మనకేగా ఇవ్వమని చెప్తాడు సురేష్. భారతి ఇచ్చిన 500తో హాస్పిటల్లో చూపించుకొని మిగిలిన డబ్బుతో పిల్లలకు పండ్లు తీసుకొని వస్తాడు. వాళ్ళకి ఇప్పుడు పండ్లు ఎందుకు నానా, నేను ఇంట్లో ఏదో ఒకటి తినడానికి చేస్తూనే ఉంటానుగా అని భారతి అనగానే, అదేంటమ్మా అలా అంటావు, నువ్వు చిన్నగా ఉన్నప్పుడు నీకోసం నేను మీ అన్నయ్య ఎన్ని తీసుకొచ్చేవాళ్ళం మర్చిపోయావా? అయినా కూడా నువ్వింకా అవి తేలేదు ఇవి తేలేదని అలిగేదానివి అని సుబ్రహ్మణ్యం అనగానే భారతి చిన్నప్పుడు తన అన్నయ్య తన కోసం పండ్లు తీసుకొని వస్తే చాక్లెట్స్ తేలేదని అలిగి గోలగోల చేసింది గుర్తొస్తుంది. తెల్లారి నిద్రలేచిన సుబ్రహ్మణ్యం, ఈరోజు మనవరాలు పుట్టినరోజు కాబట్టి నేను వెళ్ళి మటన్ చికెన్ తీసుకొని వస్తాను, అల్లుడికి లేట్ అవుతుంది కదా, అందుకే నేను వెళ్తాను, ఒక 1000 రూపాయలు ఇవ్వమని అడుగుతాడు. మటన్ ఎందుకు నానా, చికెన్ ఒకటే సరిపోతుంది, అది కూడా సాయంత్రం ఆయన వచ్చేటప్పుడు తీసుకొస్తారులే, ఇప్పుడు బెండకాయ కూర చేస్తాను అని అంటుంది. అదేంటి భారతి అలా అంటావు, నీ పుట్టినరోజు నాడు ఎప్పుడైనా మనం కూరగాయల భోజనం వండుకున్నామా? మటన్ చికెన్ బిర్యానీ ఇంకా చేపలు కూడా తెచ్చేవాడు మీ అన్నయ్య, కేకు కూడా పెద్దదైతేనే కోస్తానని చెప్పడంతో నీకోసం పెద్ద కేకు తీసుకొచ్చేవాడు, ఇలా ఇవ్వు 1000 రూపాయలు నేను తీసుకొస్తానుగా అని చెప్పి 1000 రూపాయలు తీసుకొని వెళ్తాడు. అలాగే సాయంత్రం అందరినీ అనాథాశ్రమానికి తీసుకువెళ్ళి తన మనవరాల చేత స్వీట్లు చాక్లెట్లు పంచిపెడతాడు. ఇవన్నీ కొనడానికి నీకు డబ్బులు ఎక్కడివి నానా, నీ దగ్గర డబ్బులు ఉన్నాయా? ఓహో, నీ పింఛన్ డబ్బులు దాచుకుని ఉంటావులే అని అంటుంది భారతి.
లేదమ్మా, నా దగ్గర డబ్బులు ఎక్కడివి, నా పింఛన్ డబ్బులు మొన్న మనవరాలికి చెవులు కుట్టించినప్పుడు చెవులై నేనే తీసుకురావాలి అన్నావుగా, వాటి కోసం అప్పు తీసుకున్న దగ్గరే కడుతున్నా, ఇంకా 6 నెలలు కట్టాలి అని అంటాడు. ఈ స్వీట్లు చాక్లెట్లు మన ఇంటి ఎదురుగా ఉన్న కిరాణా షాప్లో అల్లుడి పేరు మీద ఖాతా రాయించి తీసుకున్నానని చెప్తాడు. అది విన్న భారతి సీను పింఛన్ డబ్బులు రాకపోగా ఎన్ని డబ్బులు ఖర్చు అవుతున్నాయి ఈయన వల్ల అని బాధపడతారు. అలా 2 రోజుల తర్వాత సుబ్రహ్మణ్యం భార్య చనిపోయిన రోజు రావడంతో గుడికి వెళ్ళి అలాగే ఆశ్రమానికి వెళ్ళి అక్కడ వాళ్ళకి అన్నం పెట్టాలని ఒక 5,000 ఇవ్వమని అడుగుతాడు. అంతే, భారతి గుండె జారిపోతుంది. 5,000? అయినా ఆశ్రమానికి మొన్ననే వెళ్ళాంగా నాన్న, మళ్ళీ ఎందుకు అని అంటుంది. ఏంటమ్మా నువ్వు మర్చిపోయావా, ప్రతి సంవత్సరం ఈరోజు ఆశ్రమానికి వెళ్తాం కదా, అన్నయ్య అయితే ఇంకా వాళ్ళకి బట్టలు కూడా తీసుకొని వెళ్ళేవాడు, నువ్వు కూడా అక్కడికి వచ్చేదానివి కదా, త్వరగా ఇవ్వు, లేట్ అవుతుంది అని అనడంతో భారతి సురేష్కు విషయం చెప్తుంది. 5,000 నా దగ్గర లేవు, నాకు వచ్చే జీతంలో ఇంటి రెంటు, పిల్లల చదువు, ఇంట్లో ఖర్చులు పోగా మిగిలిన కొంచెం డబ్బు కూడా మీ నాన్న ఎప్పుడో ఖర్చు చేసేశాడు, నా దగ్గర లేవు, నేనివ్వను అని అనడంతో భారతి అలా అంటే ఎలా అండి, నాన్న బాధ్యత మనం తీసుకుంటామని చెప్పాం కదా, అయినా ఇంకో నెల రోజులైతే పొలం కౌలు డబ్బులు వస్తాయి, ఎలాగో అలా మీ ఫ్రెండ్స్ని ఎవరినైనా అప్పడిగి ఇవ్వండి అని భారతి అనడంతో సురేష్ తన ఫ్రెండ్ దగ్గర అప్పు తీసుకొని 5,000 ఇస్తాడు. ఇంకా సుబ్రహ్మణ్యం డాక్టర్ తినమన్నాడు అని చెప్పి వారానికి ఒకసారి చికెను, మటను, చేపలు, రోజు పిల్లల కోసం పండ్లు తెస్తూ నెల రోజులు గడిచేసరికి 10,000 రూపాయలు ఖర్చు చేస్తాడు. సురేష్కు జీతం రావడంతో నెల ఖర్చులు లెక్క చూసుకుంటే తన జీతం మొత్తం అప్పులకు పోవడమే కాక ఇంకా కిరాణా షాప్లో ఖాతా, ఇంటి అద్దె, పాల బిల్లు, ఇంట్లో సామానుకు అప్పు చేయవలసి వచ్చింది. ఎలాగో పొలం కౌలు వస్తుంది కదా, కడదాంలే అని అనుకుంటారు. అప్పుడే ఊరు నుండి భారతి బాబాయ్ పొలం కౌలు డబ్బులు తీసుకొని అలాగే ఊరు నుండి ఆవకాయ, గోంగూర పచ్చళ్ళు, ఇంకా కొన్ని కూరగాయలు తీసుకొని వస్తాడు. భారతి సురేష్లు సంతోషంగా అతనిని ఆహ్వానించి మటన్ తీసుకొచ్చి వండి పెడతారు. మీరు రావడానికి ఇంత కష్టపడ్డాడు ఎందుకు మావయ్య, నాకు చెప్తే నేను టికెట్ బుక్ చేసేవాడిని కదా అని తెల్లారి తను తిరిగి వెళ్ళడానికి ట్రైన్ టికెట్ బుక్ చేస్తాడు. నీకెందుకులే బాబు ఖర్చు, నేను వెళ్తానులే అని అంటున్నా కూడా వినకుండా, ఏం కాదు మావయ్య, 300లేగా టికెట్కి, నేను బుక్ చేశానులే, రేపు ఉదయం నేనే దగ్గరుండి నిన్ను ట్రైన్ ఎక్కించి వస్తాను అని చెప్తాడు.
కౌలు డబ్బులు ఉదయం వెళ్ళేటప్పుడు ఇస్తాను, వెళ్ళి పడుకుంటాడు. ఉదయాన్నే వెళ్లే ముందు ఇవిగో అమ్మ భారతి కౌలు డబ్బులు అని ఇవ్వగానే భారతి సురేష్లు సంతోషంగా లెక్క పెట్టుకుంటారు. కానీ అవి 500 రూపాయలే ఉండడంతో ఒకరికొకరు చూసుకొని ఆశ్చర్యపోతూ, ఇదేంటి బాబాయ్ 500 ఇచ్చారు, ఎకరానికి 10,000 వేసుకున్నా 50,000 అయినా ఇవ్వాలిగా అని భారతి అనడంతో, మనది సౌడు భూమమ్మ, పంటలు సరిగా పండవు, పైగా సంవత్సరానికి ఒక పంట మాత్రమే పండుతుంది, అందుకే 500 మాత్రమే కౌలు వస్తుంది. ఈసారి ఎక్కువ వరదలు రావడం వల్ల పొలంలోని మట్టంతా కొట్టుకుపోవడంతో మొరం పోయించాను, దానికి 2,000 పోగా ఇవిగో మిగిలిన 500 నీకు ఇచ్చాను అని చెప్తాడు. ఆ మాటలు విన్న భారతి సురేష్లు అయితే ఆ పొలం అమ్మమని చెప్తారు. దాంతో ఆ పొలం అమ్మినా ఎవ్వరూ కొనరు, ఒకవేళ కొన్నా ఎకరానికి 10,000 15,000 వస్తుంది అంతే, ఎవరైనా కొంటాను అంటే మీకు చెప్తానులే అని చెప్పి ఇక నేను వెళ్తాను, పద అల్లుడు నన్ను ట్రైన్ ఎక్కిస్తాను అన్నావుగా, వెళ్దామా అని చెప్పి వెళ్తారు. ఇంటికి వచ్చిన సురేష్ భారతీతో, నీకు ఈ విషయం ముందే తెలుసు కదా, అయినా నాకు చెప్పలేదు, ఎందుకు చెప్పలేదు అని గొడవ పెట్టుకుంటాడు. భారతి నాకు తెలియదు అని ఎంత చెప్పినా వినకుండా, మీ నాన్నకు 20,000 రూపాయలు ఖర్చయింది, మర్యాదగా మీ నాన్నను తీసుకెళ్ళి మీ అన్నయ్యను 20,000 రూపాయలు అడుక్కొని రా, లేదంటే నిన్ను ఇంట్లోకి రానివ్వను అని కోపంగా చెప్పడంతో భారతి, ఏంటి 20,000 రూపాయల కోసం నన్ను ఇంట్లోకి రావద్దంటున్నారా, మీరు మరీ ఇంత దిగజారిపోతారని నేను అస్సలు అనుకోలేదు అని భారతి అనగానే, అవునా, మరి నువ్వు చేసిందేంటి, మీ పొలంలో భాగం కోసం ఇన్ని సంవత్సరాలు నిన్ను నీ బాధ్యత తీసుకొని నిన్ను ప్రేమగా పెంచి పెద్ద చేసిన మీ అన్నయ్యను కాదనుకొని రాలేదా అని సురేష్ అనడంతో భారతీకి ఒక్కసారిగా చెప్పుతో కొట్టినట్టు అనిపించింది. అవును, చిన్నప్పటి నుంచి నేను ఏది అడిగినా కాదనకుండా తెచ్చి ఇచ్చేవాడు. అలాగే నా బర్త్డేలు ఎంత మంచిగా సెలబ్రేట్ చేసేవాడు. ప్రతి పండక్కి నాకు కొత్త డ్రెస్సులు కూడా కొని ఇచ్చేవాడు. అన్నయ్య ఎప్పుడు పాతవి మాసిన బట్టలు వేసుకొని ఎంతో కష్టపడేవాడు. అలాంటి అన్నని నేను డబ్బు మీద ఆశతో కాదనుకొని వచ్చాను. ఇప్పుడు ఏ మొహం పెట్టుకొని అక్కడికి వెళ్తాను? నేను ఎప్పుడు వెళ్ళినా ఎంతో మర్యాదగా చూసుకునే వదిన మొహం ఎలా చూస్తాను అని వెంటనే తన తండ్రి దగ్గరికి వెళ్ళి తన తప్పు తెలుసుకున్నానని క్షమించమని అడిగి, అలాగే తన అన్న సీనుకి ఫోన్ చేసి జరిగింది ఏడుస్తూ చెప్పి తనను క్షమించమని వేడుకుంటుంది.
చెల్లెలి మీద ఉన్న ప్రేమతో సీను మనసు వెంటనే కరిగిపోయి అక్కడికి వస్తాడు. సీనుని చూడగానే భారతి వెంటనే వెళ్ళి అన్న కాళ్ళ మీద పడి ఏడుస్తుంది. భారతిని లేపి కన్నీళ్లు తుడిచి, నువ్వేమీ బాధపడకమ్మా అని సురేష్ ముందే, నువ్వు పిల్లల్ని తీసుకొని మన ఇంటికి రా, నిన్ను పిల్లల్ని నేను చూసుకుంటాను, నువ్వు చదువుకున్నావు కాబట్టి ఏదో ఒక ఉద్యోగం చేద్దు గాని కోర్టులో కేసు వేస్తే నీకు భరణం కూడా వస్తుంది అని చెప్పి భారతిని సుబ్రహ్మణ్యాన్ని తీసుకొని వెళ్ళబోతుంటే సురేష్ నిజంగానే పిల్లల్ని తీసుకొని భారతి వెళ్ళిపోతే నేను ఒంటరి వాడిని అయిపోతాను అని అనుకొని, భారతి నేను కోపంలో అలా అన్నాను కానీ కావాలని అనలేదు, నువ్వు ఇలా నన్ను వదిలేసి వెళ్ళిపోతే నేను ఏమైపోవాలి, నువ్వంటే నాకు ఎంత ఇష్టమో నీకు తెలియదా, దయచేసి నువ్వు ఎక్కడికి వెళ్ళకూడదు, ఇక్కడే ఉండిపో అని భారతిని బతిమలాడతాడు. అలాగే తాను డబ్బు మీద అత్యాశతో ఆస్తిలో ఆ వాటా అడిగినందుకు సీనుని సుబ్రహ్మణ్యాన్ని క్షమించమని అడిగి భారతిని ఇక్కడే ఉండనివ్వమని వేడుకుంటాడు. సీను సురేష్ని క్షమించి భారతిని అక్కడే ఉంచి బాగా చూసుకోమని చెప్పి తన తండ్రిని ఇంటికి తీసుకుని వెళ్తాడు. ఇంటికి వచ్చిన సుబ్రహ్మణ్యం సీనుతో, చూసావా నాన్న, నేను ఎలా బుద్ధి చెప్పానో, నా పింఛన్ అప్పు దగ్గర కట్టాలని, అలాగే మన పొలానికి కౌలు తక్కువ వస్తుందని, అది ఎవరూ కొనరని, కొన్నా తక్కువకే కొంటారని నేను బాబాయ్తో చెప్పించడంతో ఎలా నన్ను పొలాన్ని వదులుకున్నారో చూసావుగా, చివరికి డబ్బు కోసం వాళ్ళిద్దరు కూడా విడిపోయేదాకా వచ్చింది. ఇప్పుడు భారతికి బుద్ధి వచ్చింది, ఇలాంటి పని ఇంకోసారి చేయదు అని అంటాడు. ఇదండి ఈరోజు కథ. ఈ కథ మీకు ఎలా అనిపించిందో మీ అభిప్రాయాన్ని మీ విలువైన కామెంట్ రూపంలో తెలియజేయండి. Thanks for watching. Please subscribe my channel for more videos.